హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను varalaxmi vratham వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో నేను varalaxmi vratham ఎలా చేసుకున్నాను, prasadalu ఏం చేశాను, ఆ వరాలు ఇచ్చే తల్లిని ఎలా ఆహ్వానించాను అని చెప్పేసి ఈ వీడియోలో మొత్తం మీకు చూపించబోతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూసేయండి. మీలో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. నేనైతే మార్నింగ్ 5:30కి అయితే లేసానండి. 5:30కి లేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట కూడా క్లీన్ చేసుకొని ముగ్గులైతే పెట్టున్నానండి. సో చూస్తున్నారు కదా, మేము ముందు రోజు నైటే మామిడి తోరణాలు అది కట్టేసామండి. ఎందుకంటే మార్నింగ్ చాలా పనులు ఉంటాయి కాబట్టి ఇంకా ఆ టైంలో కొంచెం టైం తీసుకుంటుంది అని చెప్పేసి ముందు రోజు నైటే మామిడాకులు అవన్నీ పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ముందు రోజు నైటే తెచ్చి పెట్టేసుకున్నామండి. ఎందుకంటే ఆ రోజు కుదరదు కాబట్టి ముందు రోజు నైట్ అయితే ఇంకా పూజకు సంబంధించినవన్నీ తెచ్చేసుకున్నాము. ఇంకా గడపకు కూడా ముగ్గులు పెట్టేసి కుంకుమ బొట్లు అవన్నీ అయితే పెట్టుకున్నానండి. ఇలా గడపను కూడా మనం అలంకరించాలి. ఇది చూస్తున్నారు కదండి, బ్యాక్ డ్రాప్ అనేది కూడా నైటే మేము సెట్ చేసి పెట్టుకున్నాము. వాల్కి అయితే స్టిక్ చేసాము. ఎందుకంటే ఇంకా మార్నింగ్ టైంలో తెలిసిందే కదండి, చాలా పనులుంటాయి. వ్రతం అనగానే మనకు అమ్మవారిని అలంకరణ, prasadalu చేయడం అవన్నీ చాలా టైం తీసుకుంటుంది కాబట్టి ఇంకా కొన్ని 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 పనులు అయితే ముందు రోజు నైట్ చేసి పెట్టుకుంటే మనకు టైం అనేది కొంచెం ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ ముందు రోజు నైటే ఇంకా గ్యాస్ కూడా ఇంకా అంతా క్లీన్ చేసుకొని బొట్లు కూడా పెట్టేసుకున్నానండి. సో పూజకు సంబంధించిన పూజ ఐటమ్స్ కూడా క్లీన్ చేసి పెట్టుకొని నెక్స్ట్ డే పూజ చేసేటప్పుడు ఒక్కసారి వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అవ్వగానే మార్నింగ్ తలస్నానం చేసేసి ఇంకా ప్రసాదాలకి సంబంధించినవి ఒక 2-3 అవర్స్ నానబెడితే
సరిపోతుంది కాబట్టి ఇక్కడ నేను 1 కప్ శనగలు వాయినానికి అమ్మవారికి ప్రసాదంగా శనగల తాలింపు కోసం అయితే నానబెట్టుకున్నానండి. చాలామంది ముందు రోజు నైట్ నానబెట్టుకుంటారు, కానీ నాకు అలా నచ్చదండి. నేను మార్నింగ్ తలస్నానం చేసిన తర్వాతే నానబెట్టుకుంటాను. ఇక్కడ 1 కప్ శనగపప్పు పూర్ణం బూరెలకు పూర్ణం కోసం అయితే నానబెట్టుకుంటున్నానండి. నెక్స్ట్ మనం పూర్ణం బూరెలకి పైన కోటింగ్ ఇవ్వడానికి దోశ పిండిలాగా తయారు చేసుకుంటాం కదా, దానికైతే మినప్పప్పు నానబెట్టుకుంటున్నాను.
సో ఏంటంటే చాలామంది టైం సేవ్ అవుతుంది అని చెప్పేసి ముందు రోజు స్నానం చేసి నానబెట్టుకుంటారు. కానీ అప్పటికప్పుడు నానపెడితేనే ఇంకా అమ్మవారికి పెట్టేది బాగుంటుంది అని చెప్పేసి నేనైతే అదే రోజు మార్నింగ్ అవన్నీ నానపెట్టుకున్నాను. ఇక్కడ అమ్మవారికి ప్రసాదం కోసం పులిహోర అయితే పెడుతున్నాను. పులిహోర అయితే కలపడానికి తాలింపు ప్రిపేర్ చేస్తున్నాను. అమ్మవారికి నేనైతే 5 రకాల prasadalu చేశానండి. అవేంటో నేను ఈ పులిహోర తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే రైస్ అనేది పెట్టున్నానండి. అంటే prasadalu కంప్లీట్గా వ్లాగ్లో అన్నీ చూపించట్లేదు, చేసే విధానం అన్నీ చూపిస్తే వీడియో లేట్ అవుతుంది, లెంతీ అవుతుంది అని చెప్పేసి ఇక్కడ నేను కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే నేను రైస్ పెట్టేటప్పుడే రైస్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అనేది వేస్తానండి. ఎందుకంటే మనకు తాలింపులో కొంచెం పసుపు వేసినా సరిపోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే తొందరగా మనకు అంతా కలిసిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను రైస్ పెట్టేటప్పుడే రైస్లో పసుపు అనేది యాడ్ చేస్తాను. సో ఇక్కడైతే ఇంకా పులిహోర అనేది కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ప్రసాదాలన్నీ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా మేము ఏదైతే బ్యాక్ డ్రాప్ పెట్టామో ఇంకా ఇదే ప్లేస్లో అమ్మవారిని పెట్టాలనుకుంటున్నాం కాబట్టి ఇంకా పీట వేసి బియ్యం పిండితో అయితే పద్మం ముగ్గు వేస్తున్నానండి. మనం ఇక్కడ చాక్ పీస్లు లాంటివి లేకపోతే వేరే పిండి ఏది యూజ్ చేయొద్దండి. మనం ఎప్పుడు పూజలైనా బియ్యం పిండితో మాత్రమే ముగ్గు అనేది పెట్టుకోవాలి. పద్మ ముగ్గు వేసిన తర్వాత దాని మీద మళ్ళీ పసుపుతో కూడా ముగ్గు వేసి పసుపు కుంకుమ అయితే కొంచెం చల్లుకుంటున్నాను. మేము ఇదే ప్లేస్లో అమ్మవారిని అయితే ఇంకా పెడతామండి. సో ఈ బ్యాక్ డ్రాప్ మేము బేగం బజార్లో తీసుకొచ్చామండి. ఆ కనిపిస్తున్న హ్యాంగింగ్స్ కూడా బేగం బజార్లో తీసుకొచ్చాము. అదే రోజు నేను లైవ్లో అన్నీ చూపించేశానండి, ఏమేమి ఐటమ్స్ తీసుకున్నాను. ఈ కనిపిస్తున్న పీట కూడా బేగం బజార్లో తీసుకోవడం అయితే జరిగింది. ఇంకా ఇక్కడ అలంకరణ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారి అలంకరణ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇంకా ఈ అరటి చెట్లు అవన్నీ అయితే మేము ముందు రోజు తెచ్చి పెట్టేసుకున్నాము. ఇంకా నేను ముగ్గు పెట్టిన పీట పైన అయితే ఇంకా తమలపాకులు పెట్టేసి అమ్మవారిని అలంకరణ అయితే చేసుకోబోతున్నాను. నేనైతే అమ్మవారిని ఇంట్లోనే అలంకరణ చేసుకున్నానండి. మనకు బయట మార్కెట్లో రెడీమేడ్ అమ్మవారు అయితే దొరుకుతారు, కానీ నేనైతే ఒక అమ్మవారి ఫేస్ మాత్రమే తీసుకొచ్చి కంప్లీట్ అలంకరణ అయితే ఇంట్లోనే చేసుకున్నాను. మనం ఇంకా అమ్మవారిని పెట్టేటప్పుడు పీట మీద పెట్టకూడదండి. ఏదైనా రాగి ఇత్తడి ప్లేట్ తీసుకొని అందులో 3 కానీ 5 కానీ గుప్పిళ్ళ బియ్యం అయితే వేసి మనం అమ్మవారి అలంకరణ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఈ బియ్యంనైతే ఈవెన్గా స్ప్రెడ్ చేసి దాని మీద కొంచెం కుంకుమ పసుపు అయితే వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే 2 స్టెప్స్ అంటే కింద అయితే ఒక ఇత్తడి సర్వ పెట్టుకొని దానిపైన ఇంకో కలశం చెంబులాగైతే పెట్టుకొని అమ్మవారిని అయితే అలంకరించుకుంటున్నాను. ఇంకా సర్వ పెట్టిన తర్వాత ఆ బిందెకైతే ఇంకా కంకణం అనేది కడుతున్నానండి. మా అమ్మవారైతే ఎంత బాగా కుదిరారంటే సాక్షాత్తు ఆ వరలక్ష్మీదేవి మా ఇంటికి వచ్చింది అన్నట్టయితే అమ్మవారి అలంకరణ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు చూడండి నేను ఎలా చేశానో, మీకు నచ్చితే ఒక్క లైక్ అయితే చెయ్యండి వీడియోకి. సో ఇప్పుడు మనకేంటంటే కొంచెం కాన్స్టెంట్గా ఉండడానికి నేను ఈ చెంబు నిండా రైస్ అయితే అంటే బియ్యం అయితే వేస్తున్నానండి. ఇంకా దానిపైన కలశంకైతే కుంకుమ బొట్లు, గంధం బొట్లు అవన్నీ పెట్టుకొని ఇంకా ఆ చెంబులో ఇంకా ఆ చిన్న చెంబులో వాటర్ అయితే వేసి అందులో కొంచెం కుంకుమ, పసుపు, కొంచెం గంధం, ఒక కాయిన్, ఒక ఫ్లవరు, ఎండు ఖర్జూరా అయితే వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇంకా మామిడి ఆకులు పెట్టేసి ఇంకా కొబ్బరికాయనైతే పెట్టి నేను అమ్మవారిని బ్లౌజ్ పీస్తో అయితే డెకరేట్ చేశానండి. శారీతో డెకరేట్ చేయొచ్చు, కానీ ఏంటంటే నాకు బ్లౌజ్ పీస్తో అయితే బాగా వచ్చు అని చెప్పేసి నేనైతే బ్లౌజ్ పీస్తో అయితే అమ్మవారి అలంకరణ అయితే కంప్లీట్ చేశాను. సో ఇంకా కొబ్బరికాయ పెట్టేసి కొబ్బరికాయ పైన బొట్లు కూడా పెట్టేశానండి. నెక్స్ట్ ఇక్కడ ప్రసాదాలు అన్నీ చేశాక పూర్ణం బూరెలు మార్నింగ్ చేస్తే కొంచెం గట్టిగా అవుతాయి అని చెప్పేసి పూజ కొంచెం కంప్లీట్ అంటే అలంకరణ కంప్లీట్ అయిన తర్వాత పూర్ణం బూరెలు అయితే చేశానండి. పూర్ణం బూరెలు చేసిన తర్వాత ఇంకా ప్రసాదాల పని అయితే కంప్లీట్గా అయిపోయిందండి. ఇక్కడ నేను పరమాన్నం, పులిహోర, శనగల తాలింపు, సేమ్యా, ఇంకా లాస్ట్ పూర్ణం బూరెలండి. 5 రకాల ప్రసాదాలు అయితే చేశానండి నాకు తోచినట్టుగా. అమ్మవారికి చక్కెరతో కాకుండా బెల్లంతో చేసిన ప్రసాదాలంటే చాలా ఇష్టం. ఇంకా నేనైతే ఇంకా అలా అయితే రెడీ అయ్యానండి. ఇంకా అమ్మవారి అలంకరణ కంప్లీట్ అయిన తర్వాత దీపారాధన అయితే చేశానండి. మీకు ఇంకొంచెం ముందుకెళ్తే అమ్మవారిని అలంకరణ అనేది కంప్లీట్గా కనిపిస్తుంది. అంటే కంప్లీట్ నేను బ్లౌజ్తో డ్రేపింగ్ చేసేటప్పుడు ఏంటంటే వీడియో తీయడం కొంచెం కుదరలేదు, అందుకని చెప్పేసి కంప్లీట్ అలంకరణ అయిపోయిన తర్వాత అయితే మీకు అమ్మవారిని చూపించబోతున్నాను. అమ్మవారి అలంకరణ అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మవారి పీఠం పెట్టుకొని కలశం కూడా పెట్టుకున్నానండి.
ఇంకా కలశం పెట్టుకునేటప్పుడు పక్కన ఒక పీట వేసి దాని మీద ఒక క్లాత్ అయితే వేసుకొని అమ్మవారి ఫోటో పెట్టుకొని అమ్మవారి ఫోటోనైతే అలంకరించాను. తర్వాత మళ్ళీ ఒక కలశం అయితే పెట్టుకొని దానిపైన కొబ్బరికాయ పెట్టుకొని ఒక బ్లౌజ్ పీస్తో మనం అమ్మవారిని అమ్మవారి స్వరూపంగా భావించి కలశం అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇది మా అమ్మవారి అలంకరణ ఎంత బాగుందో చూడండి. మాకైతే చాలా చాలా బాగా అనిపించిందండి. నేనైతే బ్లౌజ్ పీస్తో డెకరేట్ చేశానండి. ఇలా అమ్మవారి శారీ లాగా బ్లౌజ్ పీస్తోనే అమ్మవారిని అయితే అలంకరించాను. రెడ్ కానీ పసుపు కానీ గ్రీన్ కానీ మనం ఏ ఏ కలర్ బ్లౌజ్ పీస్తో అయినా అమ్మవారిని అలంకరించుకోవచ్చండి. ఇదైతే నేను పూజకి సిద్ధం చేసుకున్న కంప్లీట్ అక్కడ మీకు కనిపిస్తున్నవన్నీ చూస్తున్నారు కదండి. ఇంకా ఇలా అయితే నేను అలంకరించుకున్నానండి. ఇంకా ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేశానండి. మనం ఎప్పుడు పూజ చేసినా ఫస్ట్ ఆఫ్ ఆల్ గణపతి పూజ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ నేను పసుపు గణపతిని అయితే చేస్తున్నానండి. ఇంట్లో విగ్రహం ఉన్న వాళ్ళు పసుపు గణపతిని చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇంట్లో విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి మనం పూజ చేసుకోవచ్చు. మా ఇంట్లో గణపతి స్టాచ్యూ అదే
గణపతి విగ్రహం అయితే లేదు కాబట్టి పసుపు గణపతిని అయితే చేసి పసుపు గణపతికే మనం కుంకుమ, పసుపు, గంధం అయితే వేసి వస్త్రం కూడా వేయాలండి. మనం ఏ పూజ చేసినా గణపతి పూజ చేయకుండా పూజ చేస్తే మనకు ఆ పూజ ఫలితం అనేది ఉండదంటారు కదండి. అందుకని ఏ పూజ చేసినా ఫస్ట్ మనం గణపతి పూజ చేసుకోవాలండి. ఇక్కడ నేను పసుపు, కుంకుమ, గంధం వేసి వస్త్రం అయితే పెట్టేసి పసుపు గణపతి చుట్టూ అయితే ఫ్లవర్స్ అయితే పెట్టుకొని మనం గణపతి పూజకి షోడశోపచారాలతో పూజ అయితే చేసుకోవాలండి. అంటే ధూపం, దీపం, నైవేద్యం, పానీయం, తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పం, ప్రదక్షిణ నమస్కారం అని చెప్పేసి మనం గణపతికి అయితే పూజ చేసుకోవాలండి. అప్పుడే మనకు కంప్లీట్ పూజా ఫలితం అనేది ఉంటుంది. ఇక్కడైతే నేను మనకు వరలక్ష్మి వ్రతకథ బుక్లో ఏంటంటే గణపతి పూజ అనేది ఇప్పుడు రావట్లేదండి. అందుకని చెప్పేసి నేను గణపతి పూజ మొబైల్లో అంటే పీడిఎఫ్ ఫార్మాట్లో ఉంటుందండి. మీరు చూస్తున్నట్లయితే నా చేతిలో మొబైల్ అనేది ఉంటుందండి. నేను మొబైల్లో గణపతి పూజ ఫార్మాట్ అయితే చూసి చదువుకుంటూ నేనైతే గణపతి పూజ చేసుకున్నానండి. వరలక్ష్మి వ్రతకథ బుక్లో ఓన్లీ వరలక్ష్మి వ్రతకథ మాత్రమే ఉంటుంది. అందుకని చెప్పేసి చూస్తున్నారు కదా, మొబైల్లో నేనైతే చూసుకుంటూ అయితే గణపతి పూజ చేసుకుంటున్నానండి.
గణపతిని పూజించాక గణపతి పూజ అయిపోయిన తర్వాత ఇంకా తోర పూజ అని ఉంటుందండి. మనం తోరాలు ఎలా తయారు చేసుకోవాలంటే 9 దారాలు 9 ముడులు వేసుకొని ఒక పువ్వు కానీ 9 పువ్వులు కానీ తయారు చేసుకోవాలి. అలా అమ్మవారికి ఒక వాయినం ఇచ్చేటప్పుడు ఒక తోరము, ఎవరైతే పూజ చేస్తారో వారికి ఒకటి అయితే తయారు చేసుకోవాలి. అంటే 3 తయారు చేసుకోవచ్చండి. ఇంట్లో ఇంకెవరైనా ఉంటే కనుక ఆ మెంబర్స్ని బట్టి మనం తోరాలు అయితే తయారు చేసుకోవాలండి. గణపతి పూజ అయిపోయిన తర్వాత ఇంకా తోర పూజ అనేది ఉంటుందండి. హతతోర గ్రంథి పూజ అని మనకు varalaxmi vratham బుక్లో అయితే ఉంటుందండి. మనం అది మనమైనా కట్టుకోవచ్చండి, లేకపోతే ఇంట్లో హస్బెండ్తో కూడా కట్టించుకోవచ్చు. తోరబంధన మంత్రం అని బద్నామీ దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సుసౌఖ్య దేహిమే రమే అని మనం ఆ మంత్రం అయితే చదువుకుంటూ మన కుడి చేతికి అయితే తోరంని కట్టించుకోవాలండి. నెక్స్ట్ అయితే మనకి కలశం పూజ అనేది ఉంటుందండి. ఇంకా తోరగ్రంథి పూజ అయిపోయిన తర్వాత కలశం పూజ కూడా చేసుకోవాలి. ఇంకా కలశం పూజ చేసుకున్న తర్వాత మనం అమ్మవారి వ్రతకథ అయితే చదువుకోవాలండి. అమ్మవారి వ్రతకథ బుక్లో అయితే ఉంటుంది. లేకపోతే బుక్స్ అవైలబుల్గా లేని వాళ్ళు మనకి మొబైల్లో కూడా గూగుల్ చేస్తే కనుక అయితే వ్రతకథ అనేది PDF ఫార్మాట్లో అయితే వస్తుందండి. మనకి వరలక్ష్మి వ్రతకథ బుక్స్ అనేది బుక్ స్టాల్లో అయితే దొరుకుతాయి, పూజా స్టోర్లో కూడా ఉంటుందండి. మాకైతే అమ్మవారి పూజ చేసుకున్న రోజైతే ఇంకా ఎంత బాగా అనిపించిందంటే చాలా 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 హ్యాపీగా అనిపించిందండి. ఇంకా నేను అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకొని అమ్మవారికి తాంబూలంగా చీర, గాజులు, తమలపాకులు, 2 అరటి పండ్లు, వక్క, పోక, ఒక కాయిను, ఒక ఫ్లవర్ పెట్టి అమ్మవారికి అయితే ఇంకా తోరం అయితే పెట్టేసి అమ్మవారికి అయితే వాయినం అనేది మనం ఇవ్వాలండి. అమ్మవారి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మనమైతే కంపల్సరీ హస్బెండ్తో అయితే ఆశీర్వాదం తీసుకోవాలండి. ఆశీర్వాదం తీసుకున్నాక పూజ అంతా ముగిసాక 5 మందికి కానీ ముగ్గురికి కానీ ఒకరికి కానీ వాయినం అనేది ఇవ్వాలండి. ఇంకా అప్పుడు మనకు కంప్లీట్గా అమ్మవారి పూజ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఆ రోజు మాకు పూజ అయ్యేసరికి 5 o'clock అయితే అయిందండి. ఇంకా నేను 5 మందికి అయితే వాయినాలు ఇచ్చేసాను. ఆ తరువాత అమ్మవారి దగ్గర పెట్టిన prasadalu మనమే తినాలండి, బయట ఎవ్వరికి ఆ prasadalu అయితే ఇవ్వకూడదు. ఇంకా నేను 5 తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన prasadalu అయితే తినేసి ఇంకా ఉపవాసం అనేది వదిలిపెట్టానండి. ఇంకా సాయంత్రం టైంలో అయితే ఏం తినకూడదు, ఓన్లీ ఫ్రూట్స్ అయితే తినాలండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ తలస్నానం చేసి దీపారాధన చేసి అమ్మవారిని అయితే కదిలించాలన్నమాట.
నెక్స్ట్ అమ్మవారికి పెట్టిన చీర, గాజులు అవైతే మనం ఎవరికి ఇవ్వకూడదండి. అవి మన వరకే వాడుకోవాలన్నమాట, ఎవరికి ఇవ్వకూడదు. పూజ కనుక మధ్యాహ్నం 1 గంట వరకు అయిపోతే కంపల్సరీ సాయంత్రం పూట దేవుడికి నైవేద్యం చేసి మళ్ళీ దీపారాధన చేయాల్సి వస్తుందండి. పూజ అనేది 3 కానీ 4 కానీ అలా అయిపోతే సాయంత్రం దీపారాధన చేయాల్సిన పని అయితే లేదండి. నూనె వడ్డిస్తూ ఉంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇదండి మా varalaxmi vratham. మీకైతే అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే పెద్ద మనసు చేసుకొని ఒక్క లైక్ అయితే చెయ్యండి ప్లీజ్. మీలో ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల నా వీడియో ఇంకొంచెం వరకు రీచ్ అవుతుంది, నాకు చాలా మోటివేషన్గా కూడా ఉంటుంది. సో మీకైతే నా పూజా విధానం అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీలో ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మీకు ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మనస్ఫూర్తిగా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నానండి. సో నెక్స్ట్ అయితే మళ్ళీ మంచి ఒక వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. సో thanks for watching అండి. లాస్ట్ వరకు చూసినందుకు చాలా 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 thank you. Bye bye.